పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపైన దేవానికి వందనాలు ప్రభా. ఈ ఉదయ ఈ దినము నాయన దావీదు కీర్తనల గ్రంథంలో కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయము ధ్యానించుకుంటుండగా ప్రభా నీ ఆత్మ మా మీద ఉంచి మమ్మల్ని ఆశీర్వదించండి. ఎందరైతే ప్రభా యూట్యూబ్లో వీక్షిస్తున్నారో ప్రజలందరితో మీరు మాట్లాడండి. వారందరికీ నైనా ఆశీర్వదించి దీవించి బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వీక్షిస్తున్న ప్రజలందరికీ దేవుని పరిశుద్ధ నామములో వందనాలు. మరి ఈ దినము కీర్తనల గ్రంథము ధ్యానములు నాలుగో కీర్తన ధ్యానము ధ్యానిస్తుండగా ప్రధాన గాయకునిగా తంతి వాయిద్యములతో పాడదగిన కీర్తనని దావీదు మహారాజు అన్న విధంగా ఈ దినము నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెడుతున్నప్పుడు నాకు ఉత్తరమిమ్ము. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరము ఇమ్ము అని అడుగుతున్నాడు. ఇరుకులో నాకు విశాలత కలగజేయవాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమాన అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? యెహోవా తన భక్తులను తను ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించి ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధాన్యము చేసుకొని ఊరకుండుడి, ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాని నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడను పలుకువారు అనేకులు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. వారు ధాన్య ద్రాక్షరసములు విస్తరించినాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములలో పుట్టించితివి. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేసేదవు. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఇక్కడ దావీదు మహారాజు గారు అంటున్నారు, నా నీతికి ఆధారమగు దేవా. దావీదు మహారాజు నీతికి దేవుడే ఆధారం అంటండి. మరి ఈరోజు నీవు నేను మన నీతికి ఆధారమైన దేవా నాకు ఉత్తరమేమో మొరపెట్టగా.
ఉత్తరమిమ్మని అడగాలి. మన నీతి మనది కాదు, నాది కాదు, నీది కాదు, మనది కాదు. మన నీతికి ఆధారమగు దేవుని మాట, దేవుడే ఆధారం కావాలి. అప్పుడు చూడండి, ఇరుకులో విశాలత, ఇరుకులో నాకు విశాలత కలగచేయవాడవో నీవే. ఏ రోజైతే చూడండి, యబ్బేజు ప్రార్థన చేస్తున్నాడు, ఇరుకులో ఉన్నాడు. ఇరుకులో ఉన్న యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు. ఈరోజు నువ్వు ఏ ఇరుకులో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టాల్లో ఉన్నావో, దేవుడు నీ ఇరుకుని విశాలపరచగల దేవుడు, పరిశుద్ధ దేవుడు, నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేయ దేవుడు, నమ్మదగిన వాడు. యబ్బేజును ఏ విధంగా ఆశీర్వదించాడో ఈరోజు నిన్ను నన్ను మనందరిని ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించమంట అడగాలి. కరుణించు నా ప్రభువా, యేసు ప్రభువా, కరుణించు నాయన, కరుణమూర్తివై ఉన్నావు, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుమని అడిగేవారిగా మనం ఉండాలండి. చూడండి, అదేవిధంగా నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానపరచెదరని క్వశ్చన్ మార్క్ వేస్తున్నాడండి. ఎంతకాలము ఎంతకాలము నా గౌరవాన్ని అవమానపరుస్తారు? ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని ప్రేమించెదరు? అబద్ధమైన వాటికి వెతికెదరని అంటున్నాడండి. యెహోవా తన భక్తులను తాను ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి. హల్లెలూయా. తన భక్తులు తాను ఏర్పరచుకున్నాడని తెలుసుకోమంటున్నాడండి. మోషే ఆ రోజు ఒంటరిగా ఉన్నప్పుడు వెళుతున్నప్పుడు తోడై ఉన్నాడు. యబ్బేజు ప్రార్థన చేయగా ఆలకించిన దేవుడు. ఈరోజు నీవు నేను ప్రార్థించగా ఆలకించే దేవుడు. ప్రార్థన మీద విశ్వాసం ఉందా? విశ్వాస వీరులరా, దేని యందు నువ్వు ఆధారపడుతున్నావో, అభయంగా ఉన్నావో, దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, యెహోవా భక్తులకు యెహోవాకు మొరపెట్టుగా ఆయన ఆలకించును. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించుడు. ఈరోజు నేను ఏ స్థితిలో ఉన్నాను, నేను మొరపెట్టగా దేవుడు యెహోవా నాకు ఆలకించును, ఉత్తరమిచ్చును. భయమునంది పాపం చేయకుడి. నీలో దేవుడు చూస్తున్నాడు. దేవుడు ఉన్న స్థలంలో నేనున్నాను. నేను ఏది చేయాలనేది దేవుడు చూస్తున్నాడని భయమునందంట పాపము చేయకుడి. దేవుని భయం ఉంటే నువ్వు పాపం దగ్గరికి వెళ్ళవు, పాపంలో ఉండవు. అదేవిధంగా మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొనుడి. పడకల మీద ఉన్నా కానీ ప్రభువుని ధ్యానం చేసుకోవాలంటండి. ప్రభువును ధ్యానం చేసుకోవాలి. నీ నీతియుక్తమైన, అదేవిధంగా సారీ ధ్యానం చేసుకుని ఊరుకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాని నమ్ముకొనుడి. హల్లెలూయా, హల్లెలూయా.
నీతియుక్తమైన బలులు అర్పించి యెహోవాను నమ్ముకొనుడి. మనం నీతియుక్తంగా వెళుతున్నప్పుడు మన చుట్టూ అనేకులు వస్తున్నారండి. మాకు మేలు చూపువాడు ఎవడను ఎవడని పలుకువారు అనేకులు. ఎలా వస్తున్నారంటండి? అనేకులు వస్తున్నారంట. నీతి యుక్తమైన బలులు అర్పించు యెహోవాకు నమ్ముకొనుడి, మాకు మేలు చూపువాడు ఎవడని పలుకువారు అనేకులు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. హల్లెలూయా. ఎలా ఉంటుందంటే యెహోవా నీ సన్నిధి కాంతి, దేవుని యొక్క సన్నిధి కాంతి మన మీద ప్రకాశింపజేస్తుండగా నీతి ఎలా ఉంటుందో ప్రజలు గ్రహిస్తారండి. ఆయన ప్రకాశము వెలుగు మన మీద ఉంటుంది. వెలుగు ప్రకాశమంగా ఆయన సన్నిధి కాంతి మన మీద ప్రకాశింపజేయును. వారు ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి కంటే సంతో విస్తరించిన నాటి సంతోషం కంటే, చూడండి, కుటుంబంలో నలుగురు ఉన్నారు, ఐదుగురు ఉన్నారు, పది మంది ఉన్నారేమో, అందరూ కష్టపడుతున్నారు, అందరూ సంపాదిస్తున్నారు, మరి సంతోషం లేదంటండి. ఇక్కడ అంటున్నాడు, ధాన్య ద్రాక్షరసం విస్త విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో ఉంచితివి. హల్లెలూయా. దేవుని సన్నిధానంలో ఉండి దేవుణ్ణి మనం ధ్యానించుకుంటుండగా, దేవునికి మొరపెడుతుండగా, దేవుని యొక్క ప్రార్థన మనం చేస్తుండగా ప్రార్థన ఆలకించే దేవుడు నీకు హృదయంలో సంతోషం ఇస్తానంటున్నాడు. అదేవిధంగా చూడండి, అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. అధికమైన సంతోషము మన హృదయాలు దేవుడు పుట్టిస్తాడంటండి. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవచ్చు, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా రక్ష సురక్షితంగా నివసింపజేసేదవు. దావీదు మహారాజు అనేక మార్లు ఒంటరి జీవితంలో వెళుతున్నాడండి. అనేక సార్లు ఒంటరిగా జీవిస్తూ ఉన్నాడు. అదేవిధంగా మోషే ఒంటరిగా ఉన్నాడు. అదేవిధంగా యోసేపు తన కుటుంబ సభ్యులందరూ వేలేసినప్పుడు ఒంటరిగా జీవించాడు. ఒంటరి అయిన వాడిని కూడా అనేకుల్ని ఎలా ఉంచాడంటే సురక్షితంగా నివసింపజేస్తున్నా అంటున్నాడండి. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నావని భయపడుతున్నావేమో, అభయపడుతున్నావేమో, ధైర్యం లేకున్నావేమో, ధైర్యం చెడున్నావేమో, కృంగి ఉన్నావేమో, దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. భయపడకుము సహోదరి సహోదరులారా, దేవుని యొక్క కృప కనికరం నీ మీద ఉంది. దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తా అంటున్నాడు, సురక్షితముగా నివసింపజేసేదని అంటున్నాడు. మరి ఈ దినము ఈ విధముగా దావీదు కీర్తన నాలుగో అధ్యాయం మనం ధ్యానించుకున్నాం కాబట్టి ఈ ఎందరైతే వింటున్నారో సహోదరి సహోదరులారా, ధైర్యంగా ఉండండి.